నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 88తమః సర్గః, 88వ సర్గ. ఇలా బుధుల పరస్పర దర్శనము. ఇలా సహచారిణులకు కింపురుషి అను పేరు పెట్టి బుధుడు వాళ్లను పర్వతము మీద నివసింపుడని పంపుట. తాం కథామైల సంబద్ధాం రామేణ సముదీరితాం లక్ష్మణో భరతశ్చైవ శ్రుత్వా పరమ విస్మితౌ. రాముడు చెప్పిన ఇలునికి సంబంధించిన కథను విని లక్ష్మణ భరతులు చాలా ఆశ్చర్యము చెందిరి. తౌ రామం ప్రాంజలీ భూత్వా తస్య రాజ్ఞో మహాత్మనః విస్తరం తస్య భావస్య తదా పప్రచ్ఛతుః పునః. ఆ లక్ష్మణ భరతులు మహాత్ముడైన ఆ రాజునకు కలిగిన స్త్రీత్వ పుంసత్వములను గూర్చిన విస్తరమును నమస్కారపూర్వకముగా రాముణ్ణి మరల అడిగిరి. కథం స రాజా స్త్రీభూతో వర్తయామాస దుర్గతిః పురుషః స యదా భూతః కాం వృత్తిం వర్తయత్యసౌ. దుర్గతిని చెందిన ఆ రాజు స్త్రీ అయినప్పుడు ఎట్లు ప్రవర్తించెను, మరల పురుషుడు అయినప్పుడు ఎట్లు ప్రవర్తించెను? తయోస్తద్భాషితం శ్రుత్వా కౌతూహల సమన్వితం కథయామాస కాకుత్స్థస్తస్య రాజ్ఞో యథాగతం. కుతూహలముతో వారు అడిగిన ప్రశ్న విని రాముడు ఆ రాజుకు ఏమి జరిగెనో చెప్పెను. తమేవ ప్రథమం మాసం స్త్రీభూత్వా లోకసుందరీ తాభిః పరివృతా స్త్రీభిర్యేస్య పూర్వం పదానుగాః తత్కాననం విగాహ్యాశు విజహ్రే లోకసుందరీ ద్రుమగుల్మలతాకీర్ణం పద్భ్యాం పద్మదలేక్షణా.
లోకసుందరి అయిన స్త్రీగా అయి మొదటి మాసమునందు పూర్వము ఆ రాజును అనగా తనను అనుసరించి వచ్చిన స్త్రీలుగా మారిన వారితో కూడి ఉండెను. పద్మపత్రముల వంటి నేత్రములు గల ఆ లోకసుందరి వృక్షములతోనూ పొదలతోనూ లతలతోనూ వ్యాకులమైన ఆ అరణ్యములో పాదాలతోనే విహరించెను. వాహనాని చ సర్వాణి సంత్యక్త్వా వై సమంతతః పర్వతాభోగ వివరే తస్మిన్ రేమే ఇలా తదా. అప్పుడు ఈ ఇల సమస్తములైన వాహనములను విడచి ఆ పర్వత వివరమునందు అంతటా క్రీడించెను. అథ తస్మిన్ వనోద్దేశే పర్వతస్యా విదూరతః సరః సురుచిర ప్రఖ్యం నానాపక్షిగణాయుతం దదర్శ సా ఇలా తస్మిన్ బుధం సోమసుతం తదా జ్వలంతం స్వేన వపుషా పూర్ణం సోమమివోదితం. పిమ్మట ఆ వన ప్రదేశమునందు పర్వతమునకు సమీపమునందు అనేక విధములైన పక్షుల సముదాయములతో కూడిన చాలా సుందరమైన కాంతిగల సరస్సును, ఆ సరస్సులో చంద్రుని కుమారుడైన బుధుణ్ణి ఆ ఇల చూచెను. అతడు ఉదయించిన పూర్ణచంద్రుడు వలె తన శరీరముతో ప్రజ్వలించుచుండెను. తపంతం చ తపస్తీవ్రమంభో మధ్యే దురాసదం యశస్కరం కామకరం తారుణ్యే పర్యవస్థితం. బుధుడు జలమధ్యమునందు తీవ్రమైన తపస్సు చేయుచుండెను. ఎదిరింప శక్యము కాని కీర్తిని ఇచ్చు అతడు మంచి యవ్వనములో ఉండెను. సాతం జలాశయం సర్వం క్షోభయామాస విస్మితా సహతైః పూర్వపురుషైః స్త్రీభూతై రఘునందన. ఓ రఘునందనా, ఆమె ఆశ్చర్యము చెందినదై స్త్రీలుగా మారిన ఆ పూర్వ పురుషులతో కలిసి ఆ సమస్తమైన సరస్సును క్షోభింపచేసెను. బుధస్తు తాం సమీక్ష్యైవ కామబాణవశం గతః నోపలేభే తదాత్మానం సచచాల తదాంభసి. బుధుడు ఆమెను చూడగానే మన్మథ బాణములకు వశుడై అప్పుడు మనస్థైర్యమును పొందలేదు. అతడు అప్పుడు నీటిలో చలించిపోయెను. ఇలాం నిరీక్షమాణస్తు త్రైలోక్యాదధికాం శుభాం చింతయామాస కామార్తః కాన్వియం దేవతాధికా. ఆ మూడు లోకములందలి స్త్రీల కంటే సుందరి అయిన ఇలను చూచుచు కామార్తుడై ఆతడు చింతించెను. దేవత కంటే అధికురాలైన ఈమె ఎవరో? నదేవీషు న నాగీషు నాసురీష్వప్సరస్సు చ.
దృష్టపూర్వా మయా కాచిద్రూపేణానేన శోభితా. ఇట్టి రూపముతో శోభించు స్త్రీని దేవతా స్త్రీలలో కాని, నాగస్త్రీలలో కాని, అసుర స్త్రీలలో కాని, అప్సర స్త్రీలలో కాని నేను చూడలేదు. సదృశీయం మమ భవేద్యది నాన్య పరిగ్రహః ఇతి బుద్ధిం సమాస్థాయ జలాత్కూలముపాగమత్. ఈమె ఇతరుని భార్య కాకపోయినచో నాకు తగినది అగును. ఈ విధముగా ఆలోచించి అతడు నీటి నుండి ఒడ్డు మీదికి వచ్చెను. ఆశ్రమం తదుపాగమ్య తతస్తాః ప్రమదోత్తమాః శబ్దాపయత ధర్మాత్మా తాశ్చైనం చ వవందిరే. అతడు ఆ ఆశ్రమము చేరి ఆ ఉత్తమ స్త్రీలను పిలచెను. వారు కూడా ఇతనికి నమస్కరించిరి. సతాః పప్రచ్ఛ ధర్మాత్మా కస్యైషా లోక సుందరీ కిమర్థమాగతా చైవ సర్వమాఖ్యాతమాచిరం. ధర్మాత్ముడైన ఆతడు వాళ్లను ప్రశ్నించెను. త్రిలోక సుందరి అయిన ఈమె ఎవరి భార్య? ఎందుకు వచ్చినది? అంతా చెప్పండి, ఆలస్యము చేయవద్దు. శుభం తు తస్య తద్వాక్యం మధురం మధురాక్షరం శ్రుత్వా స్త్రియశ్చ తాః సర్వా ఊచుర్మధురయా గిరా. మధురము మధురములైన అక్షరములు కలది అయిన ఆతని ఆ మాటలు విని ఆ స్త్రీలు అందరూ మధురమైన వాక్కుతో ఇట్లు పలికిరి. అస్మాకమేషా శుశ్రోణీ ప్రభుత్వే వర్తతే సదా ఆపతిః కాననాంతేషు సహస్మాభిశ్చరత్యసౌ. అందమైన కటి ప్రదేశము గల ఈమె ఎల్లప్పుడూ మాపై ఆధిపత్యము వహించి ఉన్నది. వివాహము కాని ఈమె మాతో కలిసి అరణ్యములలో తిరుగుచుండును. తద్వాక్యమవ్యక్త పదం తాసాం స్త్రీణాం నిశమ్య చ విద్యామావర్తనీం పుణ్యామావర్తయతి సద్విజః. అస్పష్ట పదములు కల ఆ స్త్రీల వాక్యము విని క్షత్రియుడైన ఆ బుధుడు పవిత్రమైన ఆవర్తని అను విద్యను, అనగా తెలియని అర్థమును తెలుసుకునే శక్తిని కలిగించు మంత్రమును మనస్సులో జపించెను. సోర్థం విదిత్వా సకలం తస్య రాజ్ఞో యథా తథా సర్వా ఏవ స్త్రియస్తాశ్చ బభాషే ముని పుంగవః. ఆ మునిశ్రేష్ఠుడు ఆ రాజునకు సంబంధించిన వృత్తాంతమును అంతను యథాతథముగా తెలుసుకుని ఆ ఉత్తమ స్త్రీలతో ఇట్లు పలికెను. అత్ర కిం పురుషీర్భూత్వా శైలో రథసి వత్స్యథ ఆవాసస్తు గిరావస్మిన్ శీఘ్రమేవ విధీయతాం. మీరు ఈ పర్వతము పైభాగమునందు కింపురుషీలుగా అయి నివసించుడు. ఈ పర్వతము మీద శీఘ్రముగా నివాసము చేయుడు. మూలపత్రఫలైః సర్వా వర్తయిష్యథ నిత్యదా స్త్రియః కిం పురుషాన్నామ భర్తృన్ సముపలప్స్యథ. ఓ స్త్రీలారా, మీరందరూ నిత్యము మూలములతోనూ ఆకులతోనూ పండ్లతోనూ జీవనము గడపెదరు. కింపురుషులు అను భర్తలను పొందగలరు. తా శ్రుత్వా సోమపుత్రస్య స్త్రియః కిం పురుషీకృతాః ఉపాసాంచక్రిరే శైలం వద్భస్తా బహుళాస్తదా. ఆ స్త్రీలు బుధుని మాట వినగానే కింపురుషీలుగా అయిరి. ఆ స్త్రీలందరూ అప్పుడు ఆ పర్వతము మీదికి వెళ్ళిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.